గెస్ట్‌గా వచ్చినటువంటి
శుభ మధ్యాహ్నం, శుభ సాయంత్రం. అన్ని చెప్పాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గౌరవనీయులకు నా నమస్సుమాంజలు. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన విద్యార్థుల తల్లిదండ్రులకు మా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున మీ అందరికీ మా స్వాగతం, సుస్వాగతం. Mega parent teacher meeting 2.0 కార్యక్రమానికి హాజరు కావాల్సిన వచ్చిన అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మరి ముఖ్యంగా చాలా మంది పేరెంట్స్ చాలా తక్కువగా హాజరవుతుంటారు, కానీ ఈ పాఠశాలలో ఎక్కువ సంఖ్యలో హాజరయ్యి పిల్లల పట్ల మీకున్నటువంటి, మరి ముఖ్యంగా చాలా విషయాలు పిల్లల పరంగా, ఉపాధ్యాయుల పరంగా మీకు తెలుసు, పాఠశాలలో ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి సమస్యలు ఉంటాయో అవన్నీ మేము ఇప్పుడు ప్రస్తావించదలుచుకోలేదు. కానీ మీరందరూ మీ విద్యార్థుల తరపున, అంటే మీ పిల్లలకు సరిపోయినటువంటి, ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులకు మీరు చూపించాల్సినటువంటి, మీరు చూపించాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. వారిని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. పోయిన సంవత్సరం, గడిచిన ఏడాది మన పాఠశాల తరపున చదివినటువంటి విద్యార్థుల్లో మన మండల తరపునే టాపర్గా నిలిచినటువంటి గౌతమ్ కుమార్ కూడా ఈ పాఠశాలకు ఎంతో గొప్ప పేరు తీసుకొచ్చాడు. అలాగే జయశ్రీ అనే అమ్మాయి కూడా రెండవ స్థానం, మన పాఠశాలను అత్యున్నత స్థానంలో నిలిపించినటువంటి ఆ విద్యార్థులిద్దరికీ నా శుభాభినందనలు. అటువంటి మంచి పేరును మీరు కూడా తీసుకురావాలని నేను కోరుకుంటూ, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అటు సహకారం అందించాలని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులకు ఈ సమయాన్ని కేటాయిస్తూ నాకు ఇచ్చినటువంటి చిన్న అవకాశాన్ని విరమించుకుంటున్నాను.